The red fort ఢిల్లీలో ఉన్న ప్రసిద్ధ చారిత్రాత్మక కోట. ఇది మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించిన అద్భుత కట్టడం. కానీ చరిత్రలో ఇది కొన్ని భయానక కథలను కూడా వినిపిస్తుంది. ఇది నేను చెప్పింది కాదు, అక్కడ పనిచేసే గార్డులు, నైట్ వాచ్మెన్లు, అలాగే అక్కడ జరిగిన కొన్ని వింత అనుభవాలపై ఇది ఆధారపడింది అన్నమాట. ఇది నిజమా కాదా, లేక మనం ఊహించుకుంటున్నామా చూద్దాం. Welcome to the Red Fort horror story. ఇలాంటి horror, mysterious and historical stories కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు. చూడొద్దని కాదు, సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, నేను చూపిస్తాను. Ninety eight point nine percent subscribe చేసుకొని వాళ్ళే చూస్తున్నారనమాట. చూస్తున్నారు, బాగుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ అన్నా అవ్వాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. ఢిల్లీలోనే ఒక ఏరియాలో వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవారు. వీళ్ళకి మ్యారేజ్ ఒక సిక్స్ మంత్స్ లేదా ఎయిట్ మంత్స్ అవుతుంది అనుకుంటాను. వీళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉండేవారు. ఇతనేమో హస్బెండ్ వచ్చేసి షాప్లో, బట్టల షాప్లో పనిచేసేవాడు అనమాట. వైఫ్ వచ్చేసి టీచర్ అనమాట. పేర్లు చెప్పలేదు కదండి. హస్బెండ్ పేరు వచ్చేసి వాసిం అండి. వైఫ్ పేరు వచ్చేసి ముస్కాన్. తనేమో టీచర్ అనమాట. ఇంకా టీచర్ అయితే సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదండి, అప్పుడు వీళ్ళు చాలా బోర్గా ఫీల్ అయ్యారు. ఈవిడ ఇంట్లోనే చాలా ఎక్కువ సమయం గడిపేసింది. తర్వాత తనేమో బట్టల షాప్ నుంచి నైట్ వచ్చేవాడు అనమాట. ఒకరోజు తను అప్పుడే షాప్ నుంచి అయితే వచ్చి కూర్చున్నాడండి. ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ముస్కాన్ అంటుంది, నా వెకేషన్ టైం కూడా అయిపోతుంది కదా, మనం ఎక్కడైనా కాసేపు అలా వెళ్ళొద్దామంటే, సరే ఎక్కడికి వెళ్దామంటే రెడ్ ఫోర్ట్ ఉంటుంది కదా అక్కడికి వెళ్దామని చెప్తారని చెప్తుందన్నమాట. సరే వెళ్దాం, మనం నైట్ వరకు అక్కడ ఉందాం, ఉండి మనం తినేసి ఇంచక్క ఇంటికి వద్దామంటాడు. సరే అని చెప్పి ఓకే అని చెప్పి ఇంకా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. ఇంకా వీళ్ళు ఈ ఎర్రకోటగా వెళ్ళే సమయం అయితే దగ్గరికి వచ్చేసింది. వీళ్ళు బయలుదేరతారనమాట. వీళ్ళు The red fort దగ్గరికి అయితే వస్తారు. వచ్చిన తర్వాత ఫుల్ మనుషులతో రెడ్ ఫోర్ట్ ఎక్కడా ఖాళీగా ఉండదు కదండి, చాలా బిజీగా ఉంటుంది. అంత బిజీలో వీళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. సరే ఇంకా వెనక్కి వెళ్ళడం ఎందుకని చెప్పి వీళ్ళు లోపలికి అయితే వెళ్ళిపోయారనమాట. వెళ్ళిన తర్వాత అక్కడున్న గోడలు, అక్కడున్న ఆ రెడ్ ఫోర్ట్ని చూసి వీళ్ళకి చాలా మంచిగా అయితే అనిపించింది. ఎంత మంచిగా అనిపించిందంటే, అబ్బా ఎంత చక్కగా కట్టారు ఈ కోటని, ఎంత అందంగా ఉంది, ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉంది ఇది. మనం ఇప్పుడు కట్టుకుంటున్న ఇల్లులైతే వర్షానికి తడిసిపోయి పడిపోతున్నాయి అని చెప్పి అనుకుంటుందన్నమాట. అప్పుడు తనకి ముస్కాన్ ఫొటోస్ తీసుకుంటుంది. అక్కడక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత తన ఫోన్లో ఛార్జింగ్ అయితే అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా అలా వీళ్ళు తిరుగుతూ తిరుగుతూ కొంచెం చీకటి అయితే పడ్డం స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకి కొన్ని మనం ఇలాంటివి చూడాలనుకున్నప్పుడు చూడండి, నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు లేదా సిక్స్ వరకు మ్యూజియంస్ అయినా సరే కొన్ని కొన్ని టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్లోనే మనం వెళ్ళి వాటిని చూసేసి వస్తామన్నమాట. అలాగే రెడ్ ఫోర్ట్ కూడా కొంత టైం ఉంటుందన్నమాట. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఇలా అయితే ఉంటుంది. అక్కడ జనం చాలా ఎక్కువగా ఉన్నారండి. చాలా ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళు కూడా చూసారు, బాగానే ఎంజాయ్ చేశారు. ఎంజాయ్ చేసిన తర్వాత ముస్కాన్ అయితే చెప్తుంది, బయటికి వచ్చే మార్గంలోనే నేను నేనైతే వాష్రూమ్కి వెళ్తాను వాసిం, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి తనైతే వెళ్తుంది. సరే అని చెప్పి వాసిం నేను ఉంటాను అని చెప్పి అక్కడ వెయిట్ చేస్తాడనమాట. ఇంతలో వాసింకి అయితే ఫోన్ వస్తుందండి. ఫోన్ మాట్లాడుకుంటూ తను అక్కడి నుంచి ఇంకా కోట లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ ఫోన్ మాట్లాడుతూ ఎంత దూరం వెళ్తాడో తనకు అర్థం కాదనమాట. కోట ఆ ఫోర్ట్ మధ్యలో అయితే వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత తన ఫోన్ అయితే ఆగిపోతుంది. ఏంటి ఫోన్ ఆగిపోయిందని చెప్పి తను సెల్ చూస్తాడు. సెల్ చూస్తే సెల్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. స్విచ్ ఆఫ్ అయిపోయిందని చెప్పి తను తను అప్పుడు అర్థమవుతుంది అనమాట, నేను ఇంత లోపలికి వచ్చేసానా అని చెప్పి. ఇంతలో ముస్కాన్ అయితే బయటకు వస్తుంది. తినేమనుకుంటుందంటే, ఆహా చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకు బయటకి వెళ్ళిపోయి ఉంటాడని చెప్పి తిను కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా వాచ్మెన్ సెక్యూరిటీ డోర్ క్లోజ్ చేసే టైం వచ్చేస్తుంది అనమాట. ఎవరు లేరని చెప్పి తనైతే watchman sorry security door close చేస్తాడు. చేసేసిన తర్వాత అందరూ బయటకు అయితే వచ్చేస్తారు. తిను కూడా తాళం వేసుకుని బయటకు అయితే వచ్చేస్తాడు అనమాట.
వాసిం అయితే లోపల ఉండిపోతాడు. అప్పుడు తనకి ఏం అర్థం కాదు, వచ్చిన దారి అయితే మర్చిపోతాడు. రెడ్ ఎర్రకోట అనేది ఇంత పెద్దగా ఉంటుంది, ఏ దారిలో వచ్చాడో తనైతే మర్చిపోతాడు. చీకటి కూడా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇంకా తను ఏం చేసేది ఏం లేక ఎక్కడి నుంచి వెళ్ళాలని చూస్తూ ఉంటాడు. ఇంతలోనే ఏం జరుగుతుందంటే తనకి నవ్వుల సౌండు, అలాగే పట్టీల సౌండు, ఎవరో కొంతమంది కలిసి డ్యాన్స్ చేస్తున్న సౌండ్ వినిపిస్తుంది అనమాట. తనేమనుకుంటాడంటే ఆహా ఫోన్లే నా అలాగే ఎవరో ఉన్నారనమాట, వెళ్ళి చూద్దామని చెప్పి అలాగే వెళ్తాడనమాట ముందుకి. అక్కడ ఎవరూ కనిపించరు. ఎక్కడి నుంచి సౌండ్ వస్తుందని చెప్పి తను మళ్ళీ అలాగే వింటాడు. వింటే అప్పుడు తనకు అనిపిస్తుంది ఇది ఎక్కడి నుంచి రావట్లేదు, ముంతాజ్ మహల్ నుంచి వస్తుంది సౌండ్ అని చెప్పి అక్కడికైతే వెళ్ళి తనైతే చూస్తాడండి. చూసిన తర్వాత అక్కడ కొంతమంది డ్యాన్స్ చేస్తూ ఉంటారనమాట. మంచిగా రెడీ అయ్యి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆహా వీళ్ళెవరో డ్యాన్స్ చేస్తున్నారు కదా అని అలా చూస్తూ ఉంటాడనమాట. ఇంకా మనం కొంచెం దగ్గరికి వెళ్దాం అని చెప్పి దగ్గరికి దగ్గరికి వెళ్ళేలోపు అక్కడ ఒక పూల కుండీకి కాలు తగిలి అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ సడన్గా ఇతని వైపే తిరిగి చూస్తారు. తిను కూడా వాళ్ళ వైపు చూస్తాడు. చూసి ఇతనికి గుండె అయితే ఒక్కసారిగా దడ పట్టేస్తుంది. ఎందుకంటే అక్కడ డ్యాన్స్ చేస్తున్నారని వాళ్ళకి ఎవ్వరికి కళ్ళు లేవండి. అంత భయంకరంగా ఉన్న వాళ్ళని చూసి తనైతే షాక్ అయిపోతాడు. అంతే, ఇంక అక్కడి నుంచి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు అనమాట. పరిగెత్తుకుంటూ వచ్చేసిన తర్వాత తను పరిగెడుతూ ఉంటాడు. ఇంత లోపల ఒక ఒక వైపు నుంచి గట్టిగా ఆ అన్న సౌండ్ అయితే ఎవరో అరుస్తున్నట్టు వినిపిస్తుంది. తను మళ్ళీ అటువైపు పరిగెడతారనమాట. పరిగెట్టిన తర్వాత మళ్ళీ ఏం ఆలోచిస్తాడంటే మళ్ళీ ఇలాంటివి నేను ఏదైనా చూస్తే ఇంకా మళ్ళీ ఇంకా ప్రాబ్లం అయితే పడిపోతాను, కానీ అక్కడ ఉన్నది మనిషి అయితే నేనైతే సేఫ్ సేఫ్గా అవ్వచ్చు కదా అని చెప్పి మళ్ళీ అటువైపు వెళ్తాడు. అతను పరిగెడుతూ వెళ్తూ ఉంటాడనమాట. వెళ్తూ ఉంటే అక్కడ ఒక అతను అయితే పడిపోయి గాయాలు తగిలి ఉంటాడనమాట. పర్లేదులే ఎవరు మనిషి అని చెప్పి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. ఎవరు నువ్వు, ఎందుకు పడిపోయి ఉన్నావు, నిన్ను ఎవరు కొట్టారు, ఎందుకు బ్లడ్ వస్తుందని అడిగితే తను అంటాడు, నన్ను వాళ్ళందరూ కొట్టేశారు, వాళ్ళందరూ నన్ను చంపేస్తారు, నన్ను త్వరగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో అంటాడు. ఎవరు కొట్టారు, ఎవరు చంపేస్తున్నారు అని చెప్పంటే తను అంటాడు, వాళ్ళే ఇక్కడున్న బ్రిటిష్ వాళ్ళని అప్పుడు మేము చంపేశాం కదా, అప్పుడు వాళ్ళు ఇప్పుడు నా మీద పగ పట్టుకుని నన్ను వచ్చి చంపేస్తున్నారు, కట్టెలతో పొడి చేస్తున్నారు అంటారనమాట. అంటాడు. అంటే వా అతనేమో అవునా అని చెప్పి ఆశ్చర్యంలో ఉంటాడనమాట వాసిం అయితే.
అప్పుడు తను అక్కడి నుంచి ఆ గాయాలతో ఉన్న వ్యక్తి లేచిపోయి పరిగెడుతూ పరిగెడుతూ తన కళ్ళ ముందరే మాయమైపోతాడనమాట. వాసింకి ఇంకా చెమటలు పట్టేసి ఏం చేయాలో అర్థం కాదు. ఇలా నేను ఇలా అయిపోయానేంటి, ఇక్కడికి వచ్చి చూస్తే ఇలాంటివి జరుగుతున్నాయేంటి అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉండిపోతాడు. ఒక చోటకు వెళ్ళి వణుకుతూ కూర్చుంటాడు అనమాట. కూర్చుంటే అప్పుడు తన వెనకాల తను అరుస్తూ వెనక్కి తిరిగి అయితే చూస్తాడండి. అప్పుడే అర్థమవుతుంది తనకి. అప్పుడు తన వైఫ్ ముస్కాన్ ఇంకా కొంతమంది పోలీస్ సెక్యూరిటీస్ అయితే వస్తారనమాట. వచ్చి అతన్ని అయితే బయటకు తీసుకెళ్తారు సేఫ్గా. అతను వీళ్ళందరికీ ఇలా జరిగిందని చెప్తారు. అప్పుడు ఆ అతను అంటాడు, సెక్యూరిటీ లేదా పోలీస్ అంటాడు, మీరు ఫస్ట్ కాదండి ఇలా చెప్పిన వాళ్ళు, చాలామంది ఇలా చెప్పారు ఇక్కడ ఇలాంటివి అవుతున్నాయని చెప్పి. ఇక్కడ ఎన్నో సంవత్సరాల క్రితం అస్గర్ అలీ ఖాన్ అని పనిచేశాడు. ఆయన గురువారం ఇక్కడ ఉండేవాడు అనమాట డ్యూటీలో. ఆయన కూడా ఇలాంటివి ఎన్నో విన్నాడు, చూశాడనమాట. ఆయన డ్యూటీలో ఉండగా ఎవరో ఆయన వెనక వీపు మీద కొట్టడం ఆయన స్పర్శ అయితే తెలిసింది. కానీ ఆయన వెంటనే వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆయన వెనకాల ఎవరైతే లేరన్నమాట. వీపు మీద అయితే అలా హస్ హస్తం గుర్తు అయితే పడింది. ఆయన అప్పటి నుంచి కొంచెం భయంగా అదొక ప్రచారంలో అయితే ఉంది, ఇలాంటివి చాలా ఇక్కడ జరుగుతూనే ఉంటాయి అని చెప్పారనమాట. ఆహా అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇదండి స్టోరీ. నిజమో కాదో తెలియదు కానీ నేను దీంతో చెప్పేది ఏంటంటే, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు టూరిజం ప్లేసెస్ కానీ లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెళ్తున్నప్పుడు మనం పూర్తిగా దాని గురించి హిస్టరీ తెలుసుకుని కానీ అదంతా మంచిదా కాదా అని తెలుసుకుని అంతా సిద్ధంగా ఉండి వెళ్ళాలి. లేకపోతే ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఇంతకీ దీనికి ఇంకొక ఇంకొక మెసేజ్ ఏంటంటే, ఇంకొక వార్త ఏమని ప్రచారంలో ఉందంటే, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ స్వాతంత్రం యుద్ధ సమయంలో ఈ కోటలో ఎంతోమంది మరణించారంట. బందీ గృహాల్లో శిక్షలు చావులు అనుభవించారంట. ఇవే ఆత్మలై ఇప్పటికీ ఈ కోటలో సంచరిస్తున్నాయని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతున్నారు. సో ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్గా ఉండండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని horror stories, mysterious historical stories కోసం సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Careful guys. Thanks for watching. Bye.